స్థానిక ఎన్నికలు త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. దీనికి సంబంధించిన ఈ పోటీలో పాల్గొనే అభ్యర్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా గ్రామంలో ముఖ్యంగా రైతులే టార్గెట్, రైతులకు రైతుల ఓట్లే ప్రధానంగా ప్రధాన ప్రధాన ఎజెండాగా వాళ్ళ యొక్క ఆ యొక్క దాదాపుగా వాళ్ళు దాదాపు ప్రచార సాధనం అనేది అస్త్రాలన్నీ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళు రైతులను అన్ని రకాలుగా ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మనము న్యూస్ చర్చించడం జరుగుతుంది. రైతుల చుట్టే స్థానిక సమరం, గ్రామాజ గ్రామాల్లో మెజారిటీ ఓటర్లు అన్నదాతలే, వారి వద్ద వారి మద్దతుతో సర్పంచ్ ఎంపీటీసీగా గెలిచేలా లోకల్ లీడర్ల ప్లాన్. వారి వారి మద్దతుతోనే సర్పంచులు ఎంపీటీసీలు గెలిచేలా లోకల్ లీడర్లు ప్లాన్. అంటే అర్థం చేసుకోండి ఇక. అంటే రైతుల మద్దతు గనక గ్రామాల్లో గనక వీళ్ళు సపోర్ట్ చేసినట్టయితే ఏది ఎంపీటీసీలు గెలిచే అవకాశం కానీ సర్పంచుల్లో గెలిచే అవకాశం మెండుగా ఉంటుందనేది వీళ్ళు బలంగా నమ్ముతున్నారు. లోకల్ ఫోర్లో గెలిపే లక్ష్యంగా ముందస్తు చర్యలు, రైతుల రైతులను మచ్చిక చేసుకునే పనిలో నిమగ్నమైన పార్టీ నేతలు, వారి వారి పోకడలతో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న రైతు సంఘాలు. ఇప్పటి వరకు ఎనిమిది లక్షల రైతులకు రూపాయల పన్నెండు వేల కోట్ల రుణాలు మంజూరు. ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ పూర్తి చేసే పనిలో బిజీగా బ్యాంకర్లు. తమకు ఓటేస్తే రుణమాఫీలు, కొత్త రుణాలు ఇప్పిస్తామంటూ ప్రచారం. లోన్ల జారీకి ఎలాంటి షరతులు పెట్టొద్దు బ్యాంకులకు విజ్ఞప్తులు. అవసరమైతే వారికి షూరిటీ తామిస్తామని వేడుకోలు. అంటే ఎన్ని రకాలుగా రైతులను వాళ్ళు ఆకర్షించడం అనేది జరుగుతుంది. మాకు ఓటేస్తే లోన్లు ఇప్పిస్తామని, ఒకవేళ మేము మీకు షూరిటీ సంతకాలు కూడా మేము దగ్గరుండి చేయిస్తామని, మీకు ఎరువులను కూడా మేము ఉద్దరికి ఇప్పిస్తాము, మీరు పైసలు కట్టినా పని అవసరం లేదు, మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని స్థానిక ఎలక్షన్లో పోటీ చేసే అభ్యర్థులు రైతులతో చక్కగా చర్చిస్తున్నారు. కానీ రైతులకు వాళ్ళ యొక్క పోకడలు చూసి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆశ్చర్యానికి కూడా లోనవుతున్నారు రైతులు కూడా. అంటే ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజానికం కానీ, గ్రామాల్లో ఉండే ప్రజలు కానీ, రైతులు కానీ ఒకసారి బాగా ఆలోచించండి. ఓటు అనేది ఒక అస్త్రం, ఒక బలం ప్రతి వ్యక్తికి కూడా. మీరు ఓటేసే ముందు అభ్యర్థిని క్షుణ్ణంగా పరిశీలన చేయండి. ఈ వ్యక్తి మన గ్రామంలోనే ఉంటాడా, మన సమస్యలు తీరుస్తాడా, మన గ్రామవాసి అయినా, అన్ని రకాలుగా పరిశీలన చేసి మాత్రమే ఆ అభ్యర్థిని ఎన్నుకోండి. ఎందుకంటే పార్టీలకు అతం అతీతంగా మీ అభ్యర్థిని గెలిపించుకునే ప్రయత్నం చేయండి. అది మన గ్రామానికి, మన గ్రామంలో ఉన్న ప్రజానీకానికి, మన గ్రామ అభివృద్ధికి ఎంతో సహాయపడుతుంది. ఈ విషయాన్ని గ్రామ ప్రజలు కానీ రైతాంగం కానీ జర జాగ్రత్తగా పరిశీలించే ప్రయత్నం చేయండి.
రాష్ట్రంలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయబావుట ఎగరవేసేందుకు గ్రామాల్లోని నేతలంతా రైతులను మచ్చిక చేసుకునే పనిలో నిమగ్నమై ఉన్నారు. దీంతో అన్నదాతల చుట్టూ స్థానిక ఎన్నికలు తిరుగుతున్నాయి. ప్రతి గ్రామంలోనూ మెజార్టీ సంఖ్యలో ఓటర్లుగా వారే ఉండడంతో వారి మద్దతు ఉంటే సర్పంచు, ఎంపీటీసీగా గెలవవచ్చనే అంచనా అంచనాకు స్థానిక నేతలు వచ్చినట్లు తెలిసింది. అందుకోసం రైతులు పంట రుణాలు, ఉద్యాన పంటలకు సబ్సిడీ ఇప్పించే పనిలో వారంతా ఉన్నారు. గతంలో ఎకరానికి మొదటిసారి ఎకరానికి మొదటిసారి రైతుకు రూపాయలు పదిహేను వేలు మాత్రమే రుణాలు మంజూరు చేసేవారు. కానీ ఇప్పుడు ఎకరానికి ఇరవై వే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఇస్తామని నమ్మబలుకుతూ తమ వైపు తిప్పుకుంటున్నారు. గతంలో రుణాల కోసం వెళితే కనీసం ఐదు ఐదారు రోజులు సమయం పట్టేది. ఇప్పుడు ఒకటి రెండు రోజుల్లోనే పని పూర్తి చేస్తామ చేయిస్తున్నారు. బ్యాంక్ అధికారులు ఎవరైనా రుణాలు ఇవ్వడానికి కొర్రే కొర్రేలు పెడితే వారితో స్థానిక నేతలు నేరుగా డీల్ చేస్తున్నారు. అవసరమైతే తాము షూరిటీ ఇస్తామని చెబుతూ తాము సూచించిన రైతు రైతులకు పెద్ద మొత్తంలో రుణాలు ఇవ్వాలని కోరుతున్నారు. విధించిన గడువులోగా చెల్లించే బాధ్యత తామే తీసుకుంటామని, రైతుల విషయంలో ఎలాంటి షరతులు విధించవద్దని చెబుతున్న చెప్తున్నట్లు రైతు సంఘ నేతలు వెల్లడించారు. రాజకీయ పార్టీ నేతలు ఎప్పుడూ లేని విధంగా అన్నదాతల మీద ప్రేమ చూపిస్తున్నారని, గతంలో రుణం ఇప్పించాలంటే కమిషనర్ తీసుకునేవారని కమిషన్ సారీ కమిషన్ తీసుకునేవారని, ఇప్పుడు అదేమీ లేకుండా ఇంటికి వచ్చి మరీ రుణాలు ఇప్పిస్తామని రైతులను బతిమలా బతిమాలాడుతున్నారని చెప్పారు. అంటే చూడండి, స్థానికంగా ఎన్నికలు ఇక ప్రారంభమవుతాయి త్వరలో. ఏదో విధంగానైతే రైతులను కనుక ఆకట్టుకుంటే తప్పకుండా మనం ఎలక్షన్లో విజయం సాధిస్తామని స్థానికంగా పోటీ చేసే అభ్యర్థులు రకరకాల పన్నాగాలు చూపిస్తున్నారు. ఇక ముఖ్యంగా రైతులకు కావాల్సింది ఏముంటుంది? ఇప్పుడు వర్షాకాలం. ఈ వర్షాల్లో వాళ్ళకి పంటలు, రకరకాల ఎరువులు, రకరకాల వర్కులు, దానికి సంబంధించిన ఈ యొక్క రుణాలు, డబ్బు సహాయం అనేది రైతుకు చాలా అవసరం ఉంటుంది. ఇప్పుడు దాదాపుగా ఈ సంవత్సరం అంతా కూడా ఇక వాళ్ళు దాన్నే ఆసరాగా దాన్నే అస్త్రంగా పట్టుకున్నారు. వాళ్ళకి రకరకాల రుణాలు ఇప్పిస్తున్నారు. వాళ్ళు ఒకవేళ షూరిటీ పెట్టకపోయినా మేము దగ్గరుండి చూసుకుంటాం, వాళ్ళకు ఎంత రుణం కావాలంటే అంత రుణం ఇచ్చేసేయండి, వాళ్ళని ఎలాంటి ఇబ్బంది పెట్టకండి. ఏదో విధంగా ఈ ఎలక్షన్లో గెలిచే ప్రయత్నాల్లో భాగంగా రైతులపైన వాళ్ళు కనకవర్షం, అంటే వాళ్ళకి ఏది అవసరమో అది మేము తీరుస్తామనే ఒక నమ్మకాన్ని కలిగించే దిశలో స్థానికంగా పోటీ చేసే అభ్యర్థులు ఉన్నారని మనకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ ఈసారి మా పార్టీ గెలిస్తే రుణాలు మాఫీ చేస్తాం, ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతల కంటే ముందుగా అధికార పార్టీ నేతలు గెలుపు కోసం తాపత్రయం పడుతున్నారు. ఇప్పటికే ఇప్పటికే పదేళ్ళు పాటు అధికారానికి దూరంగా ఉన్నామని భావిస్తున్న ఇది మీ వార్త ఏళ్ళలో ఉంది. నేతలు ఈసారి ఖచ్చితంగా గెలిచి తీరాలని కంకణం కట్టుకొని అన్నదాతలను తమ వైపు తిప్పుకుంటూ ఉద్దరకు ఎరువులు, క్రిమిసంహార మందులు ఇప్పిస్తూ విపక్ష నేతల వైపు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈసారి తమను గెలిపిస్తే రుణమాఫీ చేయడంతో పాటు కూరగాయల కూరగాయలు కూరగాయలు పండ్లు పండ్ల తోటలకు రాయితీలు ఇప్పిస్తామని ప్రామిస్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. అంటే దాదాపుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏది ఏమైనా సరే అధికార పార్టీలో ఉన్నటువంటి స్థానికంగా పోటీ చేసే అభ్యర్థులు వాళ్ళు గెలవాలని ఒక సంకల్పంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీకు ఎరువులు కానీ క్రిమిసంహారక మందులు కానీ అవన్నీ కూడా మేము దగ్గరుండి విప్పిస్తాం, రుణాలు కూడా మాఫీ చేస్తాం, ఎలాంటి రుణాలు లేకుండా చేస్తాం, అన్ని రకాలుగా మీ వ్యవసాయ అభివృద్ధికి సమగ్రంగా మేము సహాయపడతాం, ఎందుకంటే మేము అధికారంలో ఉన్నాం, మీకు ఏ ఎలాంటి రుణాలైనా కూడా మేము దగ్గరుండి చూసుకుంటామని చెప్పేసి అధికార పక్షం అనేది రైతులతోని వాళ్ళు సంప్రదింపులు నేరుగా చేయడం జరుగుతుంది. రైతుల్లో బలమైన ఏది గెలవాలనే ఒక బలమైన విషయాలు ఈ అధికార పార్టీ కాంగ్రెస్ వాళ్ళు కూడా రైతులను సమావేశపరుస్తున్నారు. ఈ విధంగా రైతు అధికారులు కూడా ఎన్నడూ లేని ప్రచారం ఈ మధ్య రైతులపైన ఎక్కువగా జరుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళు కొత్త ఆలోచనలో పడ్డారు. అలాగే ఇదిలా ఉండగా ప్రతిపక్ష బీఆర్ఎస్ సైతం అధికార పార్టీని ఇరకాటంలో పెట్టేలా సన్నాహాలు ప్రారంభించినట్లు సమాచారం. అధికార పార్టీ పెన్షన్లు, రుణమాఫీ విషయంలో మోసం చేసిందని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ చేస్తున్నట్లు టాక్. దీనికి తోడు స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే రైతులకు, వృద్ధులకు పెన్షన్లు పెరుగుతాయని చెబుతూ ఈసారి తమకే పట్టం కట్టాలని ప్రాధేయపడుతున్నట్లు తెలిసింది. అధికార పార్టీని నమ్ముకుంటే ఏమీ లాభం లేదని, వారి మాటలు మోసపోవద్దని రైతులకు వివరిస్తూ వివరిస్తున్నట్టు తెలుస్తుంది. సాయంత్రం అయితే రచ్చబండ వద్ద గుంపులుగా చేరి ఇరు పార్టీ నేతలు పరస్పరం తప్పుడు ప్రచారం చేసుకుంటూ స్థానిక ఎన్నికల్లో విజయం సాధించేందుకు విజయ స్థానిక ఎన్నికల్లో విజయం సాధించేందుకు పడరాని తిప్పలు పడుతున్నట్లు గ్రామాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక అధికార పార్టీ, అధికారం లేని పార్టీలు కూడా అందరూ కూడా మెయిన్ ఎజెండా రైతులకు ఎన్నో రకాల మాయమాటలు చెప్పడం. బీఆర్ఎస్ ఏం తక్కువ తినలేదు.
వాళ్ళు చేసింది ఏమీ లేదు, మీకు అన్ని రకరకాల పెన్షన్ల విషయంలో కానీ రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని మోసం చేసిందని, సరైన రుణాలు ఇవ్వలేదని, ఒకవేళ మీరు మమ్మల్ని కనుక గెలిపిస్తే వీటన్నిటిని కూడా మీకు లాభం చేరుతుందని, అంటే పోయిన రుణాలు కూడా మీకు తిరిగి ఇచ్చే ఏర్పాట్లు మేము చేస్తామని, ఇట్లా రకరకాలుగా. ఇక సాయంత్రం అయిందనుకో రచ్చబండ దగ్గర గ్రామ ప్రజలు అందరూ ఉంటారు కాబట్టి ఇక ఇరు పార్టీ నేతలు కూడా ఎవరికి నచ్చిన ప్రచారం వాళ్ళు హాయిగా సాఫీగా చేసుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ ఒకటే, గ్రామ ప్రజలు కానీ, రైతులు కానీ, తర్వాత విద్యావేత్తలు కానీ, చదువుకున్న నాయ అందరూ కూడా, మహిళలు కానీ, అక్కలు కానీ, మీరు ఓటు అనేది ఒక మనిషికి ఒక అద్భుతమైన అస్త్రం. ఆ అస్త్రాన్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించండి. స్థానికంగా ఏ వ్యక్తి అయితే చదువుకున్నాడో, నీతి నిజాయితీతో ఉన్నాడో, నిబద్ధతతో ఉన్నాడో ఆ వ్యక్తిని గెలిపించే ప్రయత్నం చేయండి. సర్పంచ్గా కానీ, మీ యొక్క ఎంపీటీసీగా కానీ ఆ ఆ స్థానాలను విలువివ్వండి. విలువైన వ్యక్తినే గెలిపించే ప్రయత్నం చేయండి. అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఆ పార్టీలతో అతీతంగా ఒక విద్యావంతుని ఎన్నుకునే ప్రయత్నం చేసే ప్రయత్నం చేయండి. ఆ ఆ వ్యక్తి వల్ల గ్రామానికి ఎంతో కొంత లాభం అనేది జరుగుతుంది. ఎన్నో చూస్తున్నాం మనం. ఎలక్షన్ల ముందు రకరకాల ప్రచారాలు జరుగుతాయి, డబ్బాశ చూపిస్తారు, ఇది ఇప్పిస్తామంటారు, అదంటారు, ఇదంటారు. వాటి మాటలకు ఎక్కువగా విశ్వసించకండి. వాటికి విశ్వసిస్తే జరగబోయే కాల పరిమాణంలో మనకే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎనిమిది లక్షల మంది రైతులకు పన్నెండు వేల కోట్లు రుణాలు. వానాకాలంలో రైతులు పంట పెట్టుబడి కోసం క్రాప్ లోన్లను పెద్ద మొత్తంలో తీసుకుంటున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం లోపు ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఇరవై పాయింట్ ఆరు వందల పదహారు కోట్ల పంట రుణాలు మాఫీ చేసింది. దీంతో చాలామంది రైతులు పంట రుణాలు తీసుకునేందుకు ఉత్సాహం చూపుతున్నారు. జూన్ జూలై మాసంలో ఎనిమిది లక్షల మంది రైతులకు పన్నెండు వేల కోట్ల వరకు రుణాలు పంపిణీ చేసినట్లు వ్యవసాయ శాఖ వెల్లడించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ వానాకాలంలో అన్నదాతలకు రూపాయలు యాభై రెండు పాయింట్ రెండు వందల తొంభై కోట్ల పంట రుణాలు ఇవ్వాలని బ్యాంకర్లను ఆదేశించింది. ఇదిలా ఉండగా ఆగస్టు నెలాఖరు వరకు అనుకున్న లక్ష్యం పూర్తి కావచ్చని బ్యాంకర్లు చెప్తున్నారు. అంటే అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ సుమారుగా యాభై రెండు వేల రెండు వందల తొంభై కోట్ల పంట రుణాలు ఇవ్వాలని బ్యాంకర్లకు ఆదేశించింది. బ్యాంకర్లు కూడా ఒక లక్ష్యంతో గ్రామాల్లో ఉన్న రైతులకు ఈ రుణాల గురించి వివరించి చెప్తున్నారు. ఈ రుణాలు తీసుకోవడం వల్ల మీకు వచ్చే లాభం ఏంది, పంటలకు ఏ విధంగా పండించుకోవచ్చు, దీనికి రుణం ఎంత ఉంటుంది, ఇవన్నీ వివరాలు కూడా మన అధికార పార్టీ ఈ యొక్క బ్యాంకర్లకు చెప్పడం కూడా జరుగుతుంది. ఏది ఏమైనా స్థానిక ఎన్నికల నజరానా మోగింది. ఈ యొక్క దాంట్లో మేజర్గా టార్గెట్ మన రైతన్నలే.
రైతన్నలు గెలిస్తే, రైతన్నలు ఒప్పిస్తే గ్రామంలో అధికారం మనదే అని స్థానికంగా పాల్గొనే రాజకీయ నాయకుల యొక్క అస్త్రం. కానీ ఏది ఏమైనా మంచి నాయకుని ఎన్నుకోవాలంటే గ్రామ ప్రజలే మీరు ఆ స్థానికంగా స్థానికంగా ఉన్న వ్యక్తినే, ఒక విద్యావంతుణ్ణి, సేవాగుణం ఉన్న వ్యక్తినే ఎన్నుకుంటే మన గ్రామానికి ఎంతో ఉపయోగం.